100 మంది చుట్టూ ప్రజలుండి ఒక్కరు కూడా ఇది వద్దు, ఇది తప్పు అని చెప్పలేకపోతే వాడు చదువుకునేందుకు, వాడు ఆ ఊళ్ళో పుట్టి ఎందుకు, ఆ ఊళ్ళో ఉండి ఎందుకు, వాడికి ఆ తెలివి ఎందుకు, వాళ్ళ ఉద్యోగాలు ఎందుకు, వాళ్ళు అన్నం తింటున్నారు, గడ్డి తింటున్నారు.
తెలుసు అంటే నేనే ఆ పని చేసినట్టయితే మీ ఎదురుకున్న మందు తెచ్చి నమ్ముకోను.
ఉన్నారు. ఏ దేవుని మొక్కుతారు ఎక్కువ?
ఏడుకొండ స్వామి వెంకన్న బాబుని, ఏడుకొండల స్వామి మొక్కుకుంటాను.
ఏడుకొండల స్వామి వెంకన్న బాబునే మొక్కుతారు, రోజు పూజ చేస్తారు.
రోజు పూజ చేసుకుంటాను, పూలు పెడతాను, దండం పెట్టుకుంటాను, శుక్రవారం స్నానం చేస్తాను, పూజ చేసుకుని దండం పెట్టుకుని అప్పుడు తింటాను.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఫోన్ చేసేసారు మా వాళ్ళు, బండి వేసుకుని వచ్చేసారు.
ఉమ్,
వచ్చేసి అలా జుట్టు అట్టేసుకుని జుట్టు అక్కడ దాకా ఈడ్చేసాడు.
ఉమ్, ఉమ్,
ఈడ్చేసి ఒకడు వెళ్ళి సుత్తి బాబమ్మ వద్దులే నాయన మాట్లాడుతున్నావు అని వచ్చి
ఉమ్.
గబగబా ఒకడు వచ్చి నన్ను లాక్కెళ్ళిపోయి, అరే నువ్వు ఇలా చేస్తుంది నువ్వన్నా చెప్పొద్దా అది ఇది అన్నాడు. నేను చెప్తే ఏంటో తన వయసు
చేత చేశారని, అంటే ఈ చిల్లంగి మంత్రతంత్రాలు చేసి వాళ్ళకు కీడు చేశారని నమ్మి వాళ్ళకి ఎలా తెలిసింది మరి?
వాళ్ళ కొడుక్కి అలాగే
వాళ్ళకి ఎందుకు
పడిపోతాను, నీరసం వచ్చేసి మంచినీళ్ళు అవి తాగిపోతుంది. ఎలా తిన్నా
పీకేశారు?
ఆ పళ్ళు పీకేశారు, ఇక్కడ పెట్టి ఇట్లా పెట్టి కోటేశారు.
ఉమ్, ఉమ్,
నా ఇంటికి తీసుకెళ్ళి నన్ను ఇట్లా పట్టి పడదేసి నేను
నేను ఎరగనమ్మా, మీతో పాటుగానే ఉండాను, మీ బాబాయినే చేసుకున్నా, మేనమామనేగా చేసుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
వస్తే లంజ ఇంట్లో ఏం చేస్తారా
ఉమ్.
అని అన్నారు. అంటే నేను అన్నాను,
ఏ రోజు జరిగింది? ఎందుకు జరిగింది?
లక్షవారం జరిగింది బాబు, లక్షవారం నాడు
శుక్రవారం రోజు జరిగింది, గురువారం.
ఊరెళ్ళాను, నా కూతురు చచ్చిపోయింది, జీపస్కి వెళ్ళాను, ముసలి.
ఆ. ఉమ్. అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. నా పేరు డాక్టర్ భైరీ నరేష్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మద్ది రావమ్మ చికిత్స పొందుతుందని తెలిసి ఈ జిల్లా అధ్యక్షులు నమ్మిన నాగార్జున గారి ఉద్యమ పిలుపు మేరకు ఇక్కడికి ప్రత్యక్షంగా వచ్చి బాధితురాల్ని కలవడం జరిగింది. కన్నీరు మున్నీరై ఏడుస్తూ ఉంది ఈ తల్లి. ఈ తల్లి పళ్ళు పీకేశారు, సుత్తితో దాడి చేశారు, రక్తపు మడుగులో చావు దగ్గర దాకా వెళ్ళినటువంటి పరిస్థితి. రక్త సంబంధికులే, ఇద్దరూ పీడనకు గురైన కులాల వాళ్ళే అయినప్పటికీ వీళ్ళ కొడుకు వరుసైన వాళ్ళే సొంత చిన్నమ్మని సుత్తితో కొట్టడము, పట్టుకారుతో పండ్లు పీకడం అనే ఒక ఆటవిక చర్యకు వాళ్ళు పాల్పడ్డారు. మరి ఆ తల్లి 4 రోజులుగా నరకయాతన అనుభవిస్తూ ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఈరోజు బతికి బయటపడింది కాబట్టి మనం ఇట్లా మాట్లాడుకుంటున్నాం. ఇంకా కొంచెం నిర్లక్ష్యం జరిగి ఉంటే ఆ సుత్తితో ఆమె తలపై కొట్టి ఆమెను చంపేసేవారు. మరి చంపిన వాళ్ళు ఈమెను చంపాలనేది వాళ్ళ ఉద్దేశం కాదు, ఈమె పళ్ళు పీకేయాలనేది వాళ్ళ ఉద్దేశం కాదు. అనేక సంవత్సరాలుగా వాళ్ళ మెదడులో నాటుకొని ఉన్నటువంటి మూఢనమ్మకాలు, అంటే మంత్రాలు ఉంటాయి, తంత్రాలు ఉంటాయి, బాణమతి చేతబడి ఉంటుంది, చిల్లంగి పెడతారు, ఈ దేవరులు, గురువయ్యలు, గురవగాళ్ళు చెప్పేవన్నీ నిజాలే, వీటి వల్లనే మా పిల్లల ఆరోగ్యం పాడవుతుంది, మేము ఆర్థికంగా చితికిపోతున్నాం, దీనికి కారణం వీళ్ళే అని నమ్మడమే కారణం. మరి ద్వారకా తిరుమల మండలము మత్తెవారి పల్లె గ్రామంలో స్వయంగా తిరుపతి తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామియే వెలిసినట్టుగా భావించే ఒక పుణ్యక్షేత్రంగా వర్ధిల్లే ప్రాంతంలో ఎంత అజ్ఞానం ఉందో ఒకసారి భక్తులు ఆలోచించండి, వివిధ మత పెద్దలు ఆలోచించండి, అధికారులు ఆలోచించండి. ఇది పూర్తిగా అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగింది. విద్యా వ్యవస్థ శాస్త్రీయ విద్యను బోధించకపోవడం, వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు రోగాలు వచ్చి హాస్పిటల్కి వస్తే ట్రీట్మెంట్ ఇవ్వడం కాదు, prevention is better than cure అన్నట్టుగా వైద్యం అందించడమే కాకుండా రోగం రాకుండా చూసుకోవడం కూడా వైద్య ఆరోగ్య శాఖ యొక్క బాధ్యత. ఈరోజు ఇలాగే వదిలేస్తే రేపు రానున్న రోజుల్లో మీ మీ ప్రాంతాల్లో ఖచ్చితంగా నరబలులు జరుగుతాయి, మనుషులను సజీవంగా చంపుతారు. ఇప్పటికే అక్కడక్కడ చెదురుమదురు సంఘటనలు జరుగుతున్నాయి. ఒరిస్సా, భువనేశ్వర్, పెర్లాకండి, గంజాం, గజపతి నగర్ ప్రాంతాల్లో ఇవి జరుగుతున్నాయి. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా జరిగాయి. ఇంత అభివృద్ధి చెందిన గోదావరి జిల్లాలో ఏలూరులో, అదిలోను ద్వారకా తిరుమలలో ఇలాంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడ మూఢనమ్మకాల సంఘటనలు జరుగుతున్నాయో, ఎక్కడెక్కడ నమ్మకాలు బలంగా ఉండి ప్రజలు మోసపోతున్నారో గుర్తించి ఈ గురవయ్యలకి, గురవగాలకి కౌన్సిలింగ్ ఇప్పించాలని, అలాగే బాధ్యులైన వారిని కఠినంగా శిక్షిస్తూ మూఢనమ్మకాల నిర్మూలన కోసం ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని, ఒక జడ్జి గారి ద్వారా, ఒక ఐపీఎస్ ఆఫీసర్ ద్వారా, ఒక కలెక్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ద్వారా దీని మీద ఒక పరిశోధన చేసి ప్రజలను విజ్ఞానవంతులను చేయాలని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి ఈ మీడియా ద్వారా ఒకవైపు ప్రభుత్వాన్ని, ప్రజలని కోరుతా ఉన్నాం. ప్రజలారా, ఏ అనారోగ్యం వచ్చినా హాస్పిటల్కి వెళ్ళండి తప్ప మాంత్రికులో, భూత వైద్యులో, గారడివాలో, గురువుడిగాలో చెప్పారని చెప్పి పక్క వాళ్ళ మీద అనుమానం పెంచుకొని ఇలా దాడులు చేయడం పూర్తిగా తప్పు. మంత్రం తంత్రం అనేది ఉండదు. మేము ఛాలెంజ్ విసురుతున్నాం. ఎవరైనా మంత్రాలు తంత్రాలు ఉన్నాయి అని అంటే మా గోర్లు కావాలా, మా వెంట్రుకలు కావాలా, మా వస్త్రాలు కావాలా, మేము అన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీ మంత్రతంత్రాలు ఉన్నాయని నిరూపిస్తే కోటి రూపాయలు బహుమతిగా ఇస్తాం. కాబట్టి మంత్రతంత్రాలు ఉండవు. అనుమానము, నమ్మకము, మూఢత్వము మెదడులో పెట్టుకొని తోటి అమాయక ప్రజల్ని ఇబ్బంది పెట్టడం మానుకోవాలని ప్రజల్ని కోరుతున్నాం. ప్రభుత్వం కూడా విద్యా వ్యవస్థలో శాస్త్రీయ విద్య రావాలి, వైద్య ఆరోగ్య శాఖ కూడా ఈ అంశాలపై చైతన్యం కలిగించాలి. పోలీసు శాఖ వారు కూడా గతంలో ఇదే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జన్మభూమిలో మూఢనమ్మకాల నిర్మూలన అంశాన్ని చేర్చి ప్రజల్ని చైతన్యపరిచినటువంటి అనుభవం వారికి ఉంది. కాబట్టి తిరిగి మూఢనమ్మకాలపై చైతన్యం తీసుకురావడం దిశగా ప్రభుత్వము, పాలకులు ఆలోచించాలని మేము మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.